రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో జరిగే మున్సిపల్ ఎన్నికల్లో ప్రధాన పార్టీల అభ్యర్థులు పోటాపోటీగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం అయితే ఎన్నికల్లో త్రిముఖ పోరైతే కనిపిస్తుంది. ప్రధాన పార్టీలు అయినటువంటి Congress party, BRS party, BJP party మధ్య పోటీ అయితే ఉన్నట్లు కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే ఇక్కడ పట్టణంలోని 7వ వార్డు బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి యువ నాయకుడు సుంకపాక రాజు అయితే ప్రస్తుతం వార్డులో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ప్రస్తుతం ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. గతంలో కూడా ఇదే ఒకప్పుడు గ్రామ పంచాయతీగా ఉన్నటువంటి సమయంలో వార్డు సభ్యునిగా పనిచేసి గ్రామంలో ఇక్కడ వార్డు సభ్యుగా అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. మరి అన్న, మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి, బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్గా పోటీ చేస్తారు. మరి ఓట్లు అడిగితే ప్రజలు మరి ఏమంటారు?
100% బీఆర్ఎస్ఏ గెలుస్తుందని చెప్పేసి ప్రజలు ఆకాంక్షిస్తారు. దానికి తోడుగా గతంలో మేము 2013లో ఇదే వార్డులో జనరల్లో పోటీ చేసి వార్డు మెంబర్గా గెలిచి దాదాపుగా వార్డు ప్రజలకు నీటి సౌకర్యం కానీ, డ్రైనేజీ సౌకర్యం కానీ వాళ్ళకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి వాళ్ళకి ఎన్నో సర్వీస్ చేసినాం. అది దానికి తోడు టీఆర్ఎస్ టికెట్ రావడం నా అదృష్టం అని భావిస్తున్నాను. టికెట్ సంబంధించిన ఓట్లను, నా సింపతి ఓట్లు, నాకు ఉన్నటువంటి సొంతమైన ఓట్లతోటి ఖచ్చితంగా 7th వార్డులో మేము జనరల్, ఇది ఓసీ జనరల్ వచ్చింది, జనరల్లో ఎస్సీ నేను మాదిగా నాకు మా మీద నమ్మకం ఉంది. చిలమడ లక్ష్మీనరసింహారావు గారు మాకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈ 7th వార్డులో గెలవాలని చెప్పేసి ఒక దిశగా మేము మాకున్నటువంటి మిత్రులు, బీఆర్ఎస్ కార్యకర్తలు మరియు అందరూ కూడా మంచిగా కష్టపడుతున్నారు. ఆ భగవంతుని ఆశీస్సులతోటి, రాజన్న ఆశీస్సులతోటి తిప్పపూర్లో ఉన్నటువంటి 7వ వార్డు ప్రజలు కూడా సరైన నిర్ణయం తీసుకొని బీఆర్ఎస్ తోటే సాధ్యమవుతుంది ఈ ఒక మార్పు అనేది అనుకున్న ఏదో మారుతుందని కాంగ్రెస్ కేసు ఈ 2.5 సంవత్సరాలలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే దొంగ హామీలు ఇచ్చి దాదాపుగా ప్రజలను ఏ విధంగా మోసం చేశారో ప్రజలు గుర్తించారు. ఈ యొక్క ఎలక్షన్లో, మున్సిపల్ ఎలక్షన్లో తగిన బుద్ధి రాష్ట్రం మొత్తం తగిన బుద్ధి మున్సిపల్ ఎలక్షన్లలో ప్రజలు చెప్తారని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాము. అదే కాకుండా మొన్న ఏదైతే కాంగ్రెస్ ఎలక్షన్లో జరిగింది వ్యక్తిని కాబట్టి ఆ జనాలు కన్ఫ్యూజన్లో కొన్ని సీట్లు వచ్చినాయి కాంగ్రెస్కు తప్ప, ఇప్పుడు గుర్తులతో వస్తున్నాం కాబట్టి మేము ఏంది అనేది మా అధినేత కేసీఆర్ గారు, కేటీఆర్ గారు కానీ దాదాపుగా చాలా సందర్భాలలో చెప్తున్నారు. ప్రజలు కూడా గుర్తించినారు. ఎందుకంటే ప్రజలు ఖచ్చితమైనటువంటి ఆలోచనతో ఉన్నారు. కర్రు కాల్చి సైలెంట్ ఓటింగ్ జరుగుతుంది. వాత పెట్టే పరిస్థితి రానున్న రోజుల్లో ఈ మున్సిపల్ ఏదైతే మనకు ఈ మున్సిపల్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎవరు ఏంది తెలంగాణలో ఏ పార్టీ దమ్మేంది అనేది ప్రజలు నిర్ణయిస్తారని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం.
అంటే జనరల్ స్థానంలో ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తారు. అంటే ఇందులో అధికార పార్టీ అభ్యర్థులను తట్టుకునే శక్తి మీకు ఉందా అంటే మీరు ఏం చెప్తారు మరి?
అంటే జనరల్ స్థానంలో ఎస్సీలు పోటీ చేయొద్దని ఏం లేదు. వ్యక్తికి సంబంధించింది వర్త్ ఎంత ఉంది, సబ్జెక్ట్ ఎంత ఉంది, చేయగలుగుతారా లేదా, ఒక 4-5 రకాల సర్వేలు చేసి సర్వే ఆధారంగానే వ్యక్తి అండ్ సర్వే ప్రజలలో మంచి పేరు ఉంటే టికెట్ ఇస్తారు. ఖచ్చితంగా అది బీఆర్ఎస్ పార్టీలో ఎస్సీఆ బీసీఆ అనే ఉద్దేశం కాదు, పనిచేసే కార్యకర్తకు పార్టీ ఎప్పుడూ అండదండగా ఉంటుందని చెప్పేసి నేనైతే భావిస్తూ ఉన్నాను. అంతేకాకుండా మా చెలిమిన లక్ష్మీ నరసింహారావు గారు ఖచ్చితమైనటువంటి పార్టీకి పనిచేసే కార్యకర్తకు మంచిగా అందుబాటులో ఉండి ప్రతి ఒక్కటి, నేను ఇప్పటికీ సార్ ఓడిపోయినప్పుడు కూడా నేను ఎప్పుడు ఏ సమస్య మీద ఫోన్ చేసినా సెకండ్లో ఫోన్ చేసి దానికి సంబంధించిన ఏదైతే సమస్య ఉందో దానికి మాకు పరిష్కారం చెప్తాడు సార్. మాకు మంచిగా అందుబాటులో ఉంటాడు. మాకు అన్ని రకాల కార్యకర్తలకు బాగుంది. ఆ ఒక్క విధానంలోనే కూడా ఈ 7th వాళ్ళకు కూడా దాదాపుగా ఒకటి కాదు రెండు కాదు ఒక దాదాపు 5 సర్వేలు అయిన తర్వాత ఆలోచన చేసి ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులు మైండ్ సర్వే ఆధారంగానే నాకు టికెట్ ఇవ్వడం జరిగింది.
అయితే ఈ వార్డులో ఎంతమంది పోటీ చేస్తారు? అసలు మీకు ఎవరితో పోటీ ఉంటుందని మీరు అనుకుంటారు? మరి
పోటీ అంటే ఇప్పుడు గెలుపోవటం సహజం, ప్రజలు మా వైపు ఉన్నారని మేము భావిస్తున్నాము. పోటీ నాకు తెలిసి మాకు ఎవరు లేరు అనిపిస్తుంది. ఇది ఇక్కడ ఏంది అని అంటే పోటీ అనేది కాంగ్రెస్ పార్టీ అయితే లేదు. ఇక్కడ బీజేపీ, అసలు బీజేపీకి సంబంధించిన క్యాండిడేటే కాదు, వేములవాడ నుంచి పెట్టిండు. ఇక్కడ 7th వాళ్ళలో బీజేపీ క్యాండిడేట్ లేడు, బీజేపీ తరఫున పెట్టడానికి క్యాండిడేట్ లేడు ఓసీ వచ్చినప్పటికి కూడా. ఇప్పుడు కాంగ్రెస్లో అంటే సరే వాళ్ళు నచ్చిన కార్యకర్తకు వాళ్ళు ఇచ్చుకున్నారు. ఇప్పుడు మేము అంతకుముందుకు మేము కూడా ఇక్కడ పనులు చేసుకున్నాము. మాకంటే అంటే దీని ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు కానీ బట్ ఏంటంటే మాకు ఎవరు లేరు పోటీ అనిపిస్తుంది మాకు. ఎందుకంటే మేము కూడా ఆత్మన్యూనత భావంతో ఉన్నాం కదా, ఒరిజినల్గా మేము గెలుస్తాం, మాకంటూ మాకు ఒక ఎనర్జీ ఉంది. మా కార్యకర్తలు కానీ మేము ఓట్లకి అయినప్పుడు ఆ జనాలు చెప్పే రిసీవ్నెస్ కానీ, నేను అంతకుముందుకు మేము మాకు మధ్యలో గ్యాప్ వచ్చి ఏదైతే బీఫామ్లు ఇవ్వకముందుకు జనాల దగ్గరికి పోతే మీరు టికెట్ తీసుకొని రండి అన్న, టికెట్ తీసుకొని వస్తే ఓట్లు వేస్తామని చెప్పేసి దాదాపుగా కొన్ని ఇండ్లే చెప్పినాయి అట్లా. అంటే మేము ఇంత వర్క్ చేసినప్పుడు కూడా మీరు టికెట్ తీసుకొని ప్రజలకు రండి అన్న, గన్షాట్ గెలుస్తారని కొన్ని కుటుంబాలు చెప్పిన దాఖలాలు ఉన్నాయి. అందుకని మాకు ఇక టికెట్ వచ్చిందంటే దాదాపుగా గెలుపు అనుకుంటున్నాం. దాన్ని కాకుండా కష్టపడతాం, జనాలకు తీసుకెళ్తాం. రేవంత్ రెడ్డి ఏ విధమైన అయితే తప్పుడు హామీలు ఇచ్చి, దొంగ హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి దళిత బంధు కానీ పింఛన్లు కానీ ఏది ఇవ్వకుండా ప్రజలను మోసం చేసిండు. 100% అది అతనికి తెలుసు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు తెలుసు, ఇప్పుడు నిలబడ్డ కౌన్సిలర్ అభ్యర్థులకు తెలుసు, జనాలు కూడా చూస్తున్నారు. ఏంది అంటే చూసిర్రు, టైం ఇచ్చిర్రు, 2.5 సంవత్సరాలు ఇచ్చిర్రు. ఇప్పుడు సరైన బుద్ధి మా 7వ వార్డు ప్రజలు చాలా గొప్పగా తెలివిగా ఆలోచించి సైలెంట్ ఓటింగ్ చేసి బీఆర్ఎస్ పార్టీ అయినా నన్ను భారీ విజయం అందిస్తారని చెప్పేసి నేను భావిస్తున్నాను.
అంటే గతంలో మీరు గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు వార్డు సభ్యునిగా పనిచేసారు. మొన్నటి జరిగినటువంటి ఎన్నికల్లో కూడా మున్సిపల్ కౌన్సిలర్గా పోటీ చేసి ఓటమి చెందినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ టికెట్ సంపాదించుకొని కౌన్సిలర్గా పోటీ చేస్తారు. అంటే ఈసారి ఖచ్చితంగా సింపతి అనేది కలిసి వస్తుందని మీరు అనుకుంటారా? అంటే ప్రజలలో కనిపిస్తుందా మరి మీకు ప్రచారం చేసే సమయంలో?
100% సింపతి అని కనిపిస్తుంది. ప్రజలు వాటిగానే ఒకటేసారి వచ్చి ఏదో డబ్బులు ఉన్నాయి కదా అని రాజకీయం చేసి పైసలు ఇంత ఇస్తా అంత ఇస్తా అంటే క్యాజువల్గా ఇప్పుడు ఉన్నటువంటి ట్రెండ్ అట్లాంటిది. అట్లా ఏమో ప్రజలు అట్లా గుర్తించరు. బట్ సర్వీస్ చేస్తాడా లేదా, వ్యక్తిగతంగా సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉందా, సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉందా, గెలిపిస్తే ఎంతవరకు వెళ్తాడు, ప్రజల సమస్యలపై ఎంతవరకు పరిష్కరిస్తాడు. ఈ కౌన్సిలర్ చేస్తే మనకి 28 వాళ్ళల్లో మాది విలీన గ్రామం. యాక్చువల్లీ మాది 2019లో మా విలేజ్ ఉన్నప్పుడు మాకు చాలా మాకు ఇంటి పనులు కానీ రకరకాలుగా మాకు వెసులుబాటు ఉండే. దీన్ని మున్సిపల్లో కలిపే వరకు మేము ఒక ఇల్లు కట్టుకోవాలి, ఒక నిరుపేద ఇల్లు కట్టుకోవాలంటే మాకు 60-70 వేలు పర్మిషన్కి వెళ్ళిపోతుంది, ఫిల్త్ భీమ్కి అయ్యే డబ్బు వెళ్ళిపోతుంది. ఇప్పుడు 1 లక్ష రూపాయలు మామూలుగా గ్రామ పంచాయతీ ఉంటే 5,000 వస్తుంది కదా బ్రదర్. ఇప్పుడు ఏంది, ఒక పర్మిషన్ కావాలంటే సగటు ఒక పేద వ్యక్తి ఒక ఇల్లు కట్టుకోవాలి, చిన్నగా రూమ్ వేసుకోవాలంటే 1 లక్ష రూపాయల దాకా పర్మిషన్కి పోయే పరిస్థితి ఉన్నది. ఈ మున్సిపల్లో కలవకపోయి ఉంటే బాగుండు, మాకు గ్రామ పంచాయతీ ఉంటేనే బాగుండని మా ఆలోచన ఇంటర్నల్గా.
ఓకే
బట్ ఇక్కడ ఏంటంటే పట్టణాలు అభివృద్ధి చెందాలని చెప్పేసి దిశగా అప్పుడు రమేష్ బాబు గారు దీన్ని అలా కలపడం జరిగింది 5 గ్రామాలు.
ఓకే.
సరే, అయినప్పటికీ కూడా ఇప్పుడు బాగానే ఉంది. కానీ ఏంటంటే ఇక జనాలు ఆలోచించి ఓట్లు వేస్తారని చెప్పేసి అనుకుంటున్నా.
అంటే కౌన్సిలర్గా పోటీ చేసే అభ్యర్థులు అనేకమైనటువంటి హామీలు ఇస్తారు. అంటే మీరు ఇక్కడ స్థానికంగా 7వ వార్డులో ఎలాంటి హామీలు ఇస్తారు, మరి ప్రచారంలో ఎలాంటి అభివృద్ధి చేస్తారని మీరు ప్రజలకు చెప్తారు?
అంటే ఇప్పుడు అంటే హామీలు అంటే ఇప్పుడు నేను రేవంత్ రెడ్డి లెక్క దొంగ హామీలు చేయదలుచుకోలే బ్రదర్. ఇప్పుడు మనం గెలవకపోయినా పర్లేదు కానీ నిక్కచ్చిగా నిజాయితీగా జనాల్లోకి వెళ్ళి మేము ఈ సర్వీస్ చేస్తామమ్మా. గతంలో మా 10 సంవత్సరాల పాలన కేసీఆర్ గారి పాలనలో అందించినటువంటి ఏవైతే పథకాలను తీసుకెళ్తూ దానికి తోడు మేము చేసిన, నేను జనరల్లా గెలిచినప్పుడు ఇక్కడ ఈ ఆకాశగంగా పైప్ లైన్, ఇది మా ఇల్లే.
ఓకే
ఈ ఆకాశగంగా పైప్ లైన్ ఇప్పుడు ఒక్క నిమిషం జరగన్న. ఈ ఆకాశగంగా పైప్ లైన్ నేను 2014లో ఇక్కడ ఇది మా ఇల్లుకు ఇక్కడ బోర్ వేపించి ఈ గల్లీ ఒక దాదాపుగా 3 2014లో అప్పుడున్న గ్రామ పంచాయతీలో నేను వార్డు మెంబర్.
ఓకే ఓకే ఓకే
అప్పుడు నేను ఇక్కడ వేపించి మా వాటర్ సమస్య ఉంది, బోరింగ్ కొట్టే పరిస్థితికి తెచ్చుకొని నీళ్ళు ఉండే ఎండాకాలంలో ఇబ్బంది ఉండే.
ఓకే
అప్పుడు తెలంగాణ రాలే, 2013లో తెలంగాణ రాష్ట్రం రాలే, రాకముందుకే మేము వార్డు మెంబరు.
ఓకే
ఆ తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత ఆకాశగంగా కేసీఆర్ గారు చేస్తున్నటువంటి దాంట్లో వాటర్ కానీ అది కానీ ఇది కానీ చాలా రకాలుగా వచ్చినాయి. ఇక అప్పుడు మేము ఇది వేసినాం. వేసిన తర్వాత ఇంక ఇవి కాకుండా డ్రైనేజ్ కానీ వాటిలో ఏ సమస్య కానీ ప్రతి ఒక్క సమస్య ఏదైనా ఉంటే అన్న ఇక్కడికి రా, చిన్న సివిల్ కానీ వేరే కానీ ఏ సమస్య అయినా కానీ ఒక కుటుంబ సభ్యుల లెక్క బల పోతే రాజుతోటి పని అవుతుంది అనేటువంటిది ఇక్కడ కులాలల్లో యాదవ్స్ కానీ బుడగ జంగాలు కానీ ఎస్సీలు కానీ అంటే బీసీలు కానీ కులాలకు అతీతంగా కొంచెం ఆ రాజు పలానా వార్డు మెంబరు పోతే పని అవుతుంది అనేటువంటిది ప్రజలలో ఉన్నది అని నేను ఆకాంక్షిస్తున్నా. అది నన్ను గుర్తించి ప్రజలు ఇప్పుడు నాకు గెలిపిస్తారు. అదే కాకుండా నేను పోయినసారి 2019లో ఇండిపెండెంట్ వేసిన.
ఓకే.
ఇండిపెండెంట్ వేయడం వల్ల నాకు అది సరైనటువంటి దాని మీద ఈ కౌన్సిలర్ అనే దాని మీద నాకు కొంచెం ఇదో వేరే క్యాండిడేట్ గెలిచింది, అయిపోయింది. ఆ 5 సంవత్సరాల నుంచి ఇప్పుడు ప్రజలలో వండుకుంటూ ఇప్పుడు మళ్ళీ పోటీలో ఉన్న ఈ 5 సంవత్సరాలలో నేను చేసినటువంటి సర్వీసు
ఇక్కడ నుంచి
చేసినటువంటి సర్వీసు, మళ్ళీ ఇంకొకటి బీఆర్ఎస్ టికెట్, ఇవి రెండు జత కలిసి ఇప్పుడు నాకు గెలుపుకు ప్రధానంగా ఉంటాయని చెప్పేసి నేను భావిస్తున్నా.
ఓకే, వార్డు ప్రజలకు బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థిగా మీరు చెప్పేటటువంటి సూచన అసలు ఏంటి, ఏం చెప్తారు మరి ప్రజలకు?
ఈ 11న జరిగే ఏదైతే కౌన్సిలర్ ఎలక్షన్ జరుగుతుందో వేములవాడ పట్టణంలో ఉన్నటువంటి అన్ని వాళ్ళకు గాను మా ఏడో వాళ్ళ, ముఖ్యంగా మా ఏడో వాళ్ళ జరుగుతున్నటువంటి ఈ యొక్క ఏదైతే ఈ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ తరపున నిలబడ్డటువంటి ప్రతి ఒక్క కార్యకర్తను, ప్రతి ఒక్క అభ్యర్థిని భారీ మెజార్టీతో ఏడో వార్డు ప్రజలు కాకుండా 28 వాళ్ళ ప్రజలు కూడా గెలిపిస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఎందుకు అని అంటే నేను ఇంతకుముందుకే చెప్పా, కారు అని అంటే ప్రజలను కారు గుర్తున్నప్పుడే, కేసీఆర్ ఉన్నప్పుడే గవర్నమెంట్ చాలా బాగుండే అన్నటువంటి ప్రజలకి వెళ్ళిపోయింది. ఓ 1-2 ఇయర్స్ చూసిరు కాంగ్రెస్ ఏంది అనేది, జనాలకు అర్థమైపోయింది. 100% కారు గుర్తుకే వేయాలి. ఈ ప్రజలకు కూడా నేనేం చెప్తున్నా అంటే గతంలో ఏదైతే మనకు పథకాలు ఇచ్చింది కారు గుర్తే కాబట్టి, కేసీఆర్ గారే కాబట్టి ఖచ్చితంగా కారు గుర్తు మీద ఓటేసి కంపల్సరీ ప్రతి ఒక్క వార్డు నుంచి బీఆర్ఎస్ క్యాండిడేట్లను భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి నేను ప్రజలను, ఓటర్లను వేడుకుంటున్నాను. ఖచ్చితంగా ఆశీర్వదిస్తారు, గెలిపిస్తారని చెప్పేసి దృఢమైన నమ్మకం ఉన్నది. రానున్న ఈ మున్సిపల్ ఎలక్షన్లో కూడా ఇక్కడ బీఆర్ఎస్ జెండానే చెలిమెడ గారి, మా చెలిమెడ లక్ష్మీ నరసింహారావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ సిరిసిల్ల బీఆర్ఎస్ జెండానే ఎగురుతుంది. మున్సిపల్ మేము కైవసం చేసుకుంటాం. రానున్న 2028 అసెంబ్లీ ఎలక్షన్లో కూడా బీఆర్ఎస్ పార్టీ 100 సీట్లతోటి ప్రభుత్వం ఫామ్ చేస్తుందని ప్రజలు మా వైపు ఉన్నారని నేను గుర్తిస్తున్నా, అనుకుంటున్నా. జై తెలంగాణ.
రైట్, ఇది వచ్చేటటువంటి మున్సిపల్ ఎన్నికల్లో ఖచ్చితంగా వేములవాడలో ఎగిరేది బీఆర్ఎస్ పార్టీ జెండా అని అంటూ ఇక్కడ 7వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి సుంకపాక రాజైతే ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా జరిగేటటువంటి ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటు వేసి తనను భారీ మెజార్టీతో గెలిపించాలని అయితే కోరుతున్నారు. అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తేనే అభివృద్ధి జరుగుతుందంటూ కూడా ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. గతంలో 2.5 సంవత్సరాల తర్వాత వచ్చేది ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అని, కాంగ్రెస్ పార్టీతో ప్రజలను మోసం చేసిందంటూ కూడా మీరు చెప్తున్నారు. ఖచ్చితంగా ఒకసారి అవకాశం ఇస్తే వార్డు అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తానంటూ ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజుతో ప్రశాంత్, TV8, Vemulawada నుంచి.